ఇక డీటెయిల్స్ చూస్తే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. వివిధ గ్రామాల్లో ఇటీవల మరణించిన వారి కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. చిగురుమామిడి మండలంలోని చిన్న ములకనూరు నుండి వెళ్తూ ఉండగా దారిలో వరి నాట్లు వేస్తున్న రైతులతోటి ముచ్చటించారు. సాగు తీరుపై అడిగి తెలుసుకున్నారు. తమ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ చేసిందని, ఇప్పటికే లక్ష లక్ష యాభై వేలు లోపు ఉన్న వారికి రుణమాఫీ పూర్తయిందన్నారు. ఒకవేళ రైతు రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే మండల వ్యవసాయ అధికారిని కలిసి వివరాలు ఇవ్వాలని రైతులకు సూచించారు. తమ ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అమలు చేస్తుందని తెలియజేశారు. గతంలో పంట నష్టపోయిన వారికి ఎలాంటి నష్టపరిహారం వచ్చేది కాదని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం అలా జరగదని ఆయన తేల్చి చెప్పారు. ఇక వరి నాట్లు ఎలా జరుగుతున్నాయని, వ్యవసాయ పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. వ్యవసాయ పనుల్లో మహిళా రైతు పాడిన పాటను ఆసక్తిగా విన్నారు. ఈ సందర్భంగా రైతులు వారి యొక్క సమస్యలను మంత్రి దృష్టికి తీసుకుని రాగా వారి సమస్యలను వీలైనంత త్వరలో పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.